Delhi DM Chhath పూజను జరుపుకోవడానికి తన గ్రామానికి వెళ్ళాడు. ఇక అక్కడి నుంచి పండ్లు కొనుక్కోవడానికి దుకాణానికి వెళ్ళాడు. అయితే ఇద్దరు కానిస్టేబుల్ ఆ పండ్ల వ్యాపారి నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేయడాన్ని ఆయన చూశాడు. వాళ్ళు అలా చేయడం తప్పు అని చెప్పాడు. ఇలాంటి పనులు చేస్తే జైల్లో వేస్తానని చెప్పాడు. ఆ తర్వాత డిఎం సాహెబ్ ఆయన్ను జైల్లో ఎలా బంధిస్తారని ప్రశ్నించారు. అది మీ అధికారిక ఉద్యోగం కాదు అని. దాంతో పోలీసులు డిఎం సాహెబ్ను బలవంతంగా తమ కారులో ఎక్కించుకుని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఈ కథలో ఏడీఎం సాహిబ్ తర్వాత ఏం జరుగుతుంది, ఈ మొత్తం కథలో నిజానిజాలు తెలియాలంటే తప్పకుండా చివరి వరకు ఈ వీడియో చూడాల్సిందే. పాట్నా సమీపంలోని ఓ గ్రామంలో అజయ్ అనే కుర్రాడున్నాడు. అజయ్కు తల్లిదండ్రులు, మేనమామ ఉన్నారు. వాళ్ళది ఒక పెద్ద కుటుంబం. ఆ కుటుంబం మొత్తం చక్కగా జీవిస్తోంది. అజయ్ తండ్రి వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అజయ్ చక్కగా చదువుకుంటూ ఉంటాడు. నువ్వు బాగా చదువుకున్నావు కదా, చాలా బాగుంది, కాబట్టి చదువుకుంటే తప్పకుండా మంచి జాబ్ వస్తుంది అంటూ టీచర్ తరచూ చెబుతూ ఉంటుంది. ఇది విన్న ఆ రోజు అతను ఒక నిర్ణయం తీసుకుంటాడు. పెద్దయ్యాక ఎలాగైనా పెద్ద అధికారి కావాలి అనుకుంటాడు. అలా తన జీవితాన్ని చక్కగా గడపవచ్చు అనుకుంటాడు. కాలం నెమ్మదిగా గడుస్తోంది. అజయ్ కష్టపడి గ్రాడ్యుయేషన్ వరకు చదువుకున్నాడు. ఇప్పుడు గ్రాడ్యుయేషన్ పూర్తి కావడంతో యూపీఎస్సీ గురించి తెలుసుకున్నాడు. అజయ్ తరచూ తండ్రికి వ్యవసాయంలో సహాయం చేసేవాడు. అలా ఒకరోజు పొలంలో పనిచేస్తున్నప్పుడు అజయ్ తన తండ్రితో దీని గురించి చెప్పాడు. నాన్న, నా గ్రాడ్యుయేషన్ పూర్తయిందని మీకు తెలుసు కదా, ఇప్పుడు యూపీఎస్సీ పరీక్ష రాయాలనుకుంటున్నాను అన్నాడు. అజయ్ తండ్రి పెద్దగా చదువుకోలేదు కాబట్టి నువ్వేం చెయ్యాలి అనుకుంటే అది చెయ్యి, అది నీ ఇష్టం అన్నాడు. నాన్న, దీనికోసం నేను బయటకు వెళ్ళి చదువుకోవాలి, తర్వాత ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తే మాత్రం ఈ గ్రామంలో నీ పేరు మోతమోగిపోతుంది అని చెప్తాడు. అది విన్న తండ్రి, నాయనా, నువ్వు బయటకు వెళ్ళి ఎక్కడ చదువుకోవాలనుకుంటున్నావో అక్కడే చదువుకో, ఇదే జరిగితే చాలా మంచిది కదా అన్నాడు. అజయ్ వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. వాళ్లకు చదువు అనేదే ముఖ్యం, అంతకు మించి ఏమీ ఉండదు. అజయ్ తన తండ్రి నుంచి వీడ్కోలు తీసుకుని అక్కడి నుంచి కోచింగ్కు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఢిల్లీకి వచ్చి అక్కడే ఉంటూ కోచింగ్ తీసుకోవడం మొదలుపెట్టాడు. 2 సంవత్సరాలు కోచింగ్ తీసుకున్నాడు. పట్టుదలతో చదివాడు. అయితే యూపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించలేకపోయాడు. అందుకే అజయ్ తండ్రి అజయ్కి ఫోన్ చేసి, బాబు, నువ్వు ఈ విషయం గురించి బాధపడకు, మనం మధ్యతరగతి వాళ్ళం కాబట్టి ఇది మనకు అందని ద్రాక్షే, ఇంటికి వచ్చేసి వ్యవసాయం చేసుకో అన్నాడు. అప్పుడు అజయ్, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు నాన్న అని అడిగాడు. నీకు ఇష్టమని చదువుకోవడానికి పంపించాను, కానీ నువ్వు పరీక్షల్లో పాస్ కాలేదు కదా, టెన్షన్ ఎందుకు పడడం, అందుకే ఇంటికొచ్చేసి ప్రశాంతంగా ఈ పని చేసుకో, మా కళ్ల ముందు ఉంటావని చెబుతున్నాను అన్నాడు తండ్రి. నేను పెద్దవాడినయ్యాను, ఇప్పుడు నేను పని చెయ్యలేకపోతున్నాను, ఇంటి పెద్ద కొడుకుగా ఉన్నావు కదా నువ్వు, ఈ కుటుంబాన్ని ఇక చూసుకోవాల్సింది నువ్వే, అందులోనూ కోచింగ్కి బాగా డబ్బు ఖర్చవుతోంది, నీకు డబ్బు పంపిస్తూ ఉంటే ఇంటికి సరిపోవడం లేదు అని చెప్పాడు ఆ తండ్రి. నీ చదువుకవుతున్న ఖర్చును నేను భరించలేను అని కూడా అన్నాడు ఆవేదనతో. ఇది విన్న తర్వాత అతను కాసేపు ఆగి, నాన్న, ఒక విషయం, నేను నా లక్ష్యానికి చాలా దగ్గరగా వచ్చేశాను. కాబట్టి మీరు ప్రస్తుతానికి ఈ ఒక్కసారి కొంతకాలం పాటు నన్ను భరించండి. నేను ఈసారి ఎలాగైనా పరీక్ష పాస్ అవుతాననే నమ్మకం ఉంది. మన ఇంటి పేరు నిలబెడతాను. నన్ను ఒకవేళ నేను ఈసారి పాస్ కాకపోతే గనక ఇంటికొచ్చి పని చేసుకుంటాను అన్నాడు దీనంగా. అజయ్ తండ్రి, నాయనా విషయం బాగానే ఉంది, కానీ ఇప్పుడు నేను నీకు అంత డబ్బు పంపలేను అన్నాడు. సరే నాన్న, మీకు వీలైనంత డబ్బు పంపండి, సరిపెట్టుకుంటాను. వీలు కాలేదు అనుకున్నప్పుడు చెప్పండి, నేను ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తాను, ఆ జాబ్తో వచ్చే డబ్బుతో కోచింగ్ ఫీజు కట్టుకుంటాను అన్నాడు. అలా కష్టపడి చదివి నేను నా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తాను అని తండ్రిని కన్విన్స్ చేశాడు. దాంతో అతని తండ్రి దీనికి అంగీకరించి, సరే బాబు, నువ్వు ఇలా అంటుంటే ఇక మేము చేయగలిగింది కూడా ఏమీ లేదు, ఉన్నంతలో డబ్బు పంపిస్తాను, సరిపోకపోతే మాత్రం నువ్వే చూసుకో అన్నాడు. అప్పుడు అతను లైబ్రరీ బయట ఒక పాంప్లెట్ను చూశాడు. లైబ్రరీని నిర్వహించగలిగే వ్యక్తికి మంచి జీతం ఇస్తామని అందులో రాసి ఉంది. ఇక్కడ ఉద్యోగికి గది కూడా ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత అజయ్ లైబ్రరీకి చేరుకుని అక్కడ యజమానితో మాట్లాడడం మొదలు పెడతాడు. ఇక అజయ్ అక్కడి లైబ్రరీ యజమానితో మాట్లాడి జాబ్ తెచ్చుకున్నాడు. అక్కడే ఉండి చదువుతో పాటు లైబ్రరీ వ్యవహారాలు చూసుకునేవాడు. లైబ్రరీ బుక్స్ గురించి ఎంతమంది వచ్చి ఏ పుస్తకాలు తీసుకెళ్లారు వంటి విషయాలన్నీ రికార్డు చేసేవాడు. ఇప్పుడు ఈ లైబ్రరీలో పనిచేస్తూ 2 ఏళ్లు గడిపాడు. అలా యూపీఎస్సీ పరీక్ష రాశాడు. పరీక్ష పాస్ అయ్యాడు కూడా. పరీక్షలో ఉత్తీర్ణత సాధించడంతో ఎస్డిఎం అయ్యాడు అజయ్. ఇప్పుడు ఎస్డిఎం అయిన వెంటనే తన ఆనందానికి హద్దు లేకుండా పోయింది. ముందుగా తన తల్లిదండ్రులకి ఈ సంతోషం గురించి చెప్పి, నాన్న నేను ఎస్డిఎం అయ్యాను అని చెప్పాడు. ఈ విషయం తెలుసుకున్న అతని తల్లిదండ్రులు సంతోషంగా గ్రామంలో సంబరాలు చేసుకున్నారు. మా అబ్బాయి ఎస్డిఎం అయ్యాడు, పెద్ద ఆఫీసర్ అయ్యాడు అని అందరికీ చెప్పుకున్నారు. తమ గ్రామానికి చెందిన ఒక పిల్లాడు ఎస్డిఎం అయ్యాడన్న విషయం తెలుసుకున్న గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. దీంతో ఇప్పుడు ఆయన గ్రామం పేరు వార్తల్లో కూడా మారుమోగింది. దీని తర్వాత అజయ్ ఘజియాబాద్లో ఎస్డిఎంగా పనిచేయడం మొదలుపెట్టాడు. అక్కడ వరుసగా 3 సంవత్సరాలు పనిచేసిన తర్వాత అతను పదోన్నతి పొంది డిఎం అయ్యాడు. ఇప్పుడు డిఎం అయ్యాక ఆయనకు ప్రభుత్వం ఫెసిలిటీస్ ఏర్పాటు చేసింది. కారు, గార్డు కూడా వచ్చారు. దీని తర్వాత అజయ్ తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి మరోసారి ఈ ఆనందాన్ని షేర్ చేసుకున్నాడు. నేను డిఎంనయ్యాను, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్తాడు. మీరు వచ్చి నాతో ఇక్కడే ఉండండి, ఎటువంటి సమస్య ఉండదు అని కూడా చెప్పాడు. ఇక వాళ్ళ అబ్బాయి తనతో ఉండమని పిలుస్తున్నాడని అజయ్ తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ అజయ్ వాళ్ళ నాన్న తన స్నేహితుడి వద్దకు వెళ్ళి ఈ ఆనందాన్ని పంచుకున్నాడు. అయితే మీరు మీ అబ్బాయి దగ్గరకు వెళ్ళాక మీ ఊరిని మర్చిపోకండి, అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉండండి అని చెప్పాడు ఆ స్నేహితుడు. ఇది మా ఊరు, ఇక్కడే పుట్టాం, ఈ జన్మస్థలాన్ని ఎలా మర్చిపోతాం అన్నాడు అజయ్ తండ్రి. అలా వాళ్ళంతా కొడుకుతో ఢిల్లీ వెళ్ళిపోయారు. సమయం నెమ్మదిగా గడిచిపోయింది. అజయ్ తల్లిదండ్రులు వచ్చి 9 నెలలు గడిచాయి. ఆ రోజు దీపావళి పండగ వచ్చింది. అజయ్ తన తల్లిదండ్రులతో కలిసి అక్కడే దీపావళి జరుపుకుంటాడు. కానీ అజయ్ తండ్రికి తన స్నేహితుడు గ్రామాన్ని మర్చిపోవద్దని చెప్పిన విషయం గుర్తొస్తూ ఉంటుంది.
తండ్రి బాధపడుతున్న విషయాన్ని అజయ్ అర్థం చేసుకుని ఛట్ పూజ సమయం వస్తుంది కదా, అప్పుడు మన ఊరు వెళదాం అంటాడు. అలా అజయ్ తన తండ్రిని వాళ్ళ ఫ్రెండ్తో ముందుగా ఫోన్లో వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటారు. దీపావళికి నేను నీకోసం ఎదురు చూస్తాను, వస్తావనుకున్న ఊరు రాలేదుగా అని అడిగేసరికి అప్పుడు ఏదో అలా అయిపోయింది, అజయ్తో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం, కానీ ఛట్ పూజకు తప్పకుండా ఊరు వస్తామని చెప్పాడు అజయ్ వాళ్ళ నాన్న. ఇక పూజా సమయానికి అజయ్ వాళ్ళ నాన్నను అమ్మను ఊరు తీసుకెళ్తాడు. అక్కడ వారు గ్రామ ప్రజలతో పండుగను జరుపుకోవడానికి సన్నాహాలు ప్రారంభిస్తారు. క్రమంగా 2-3 రోజులు గడుస్తాయి. మరుసటి రోజు ఛత్ పూజ కోసం అతని తండ్రి మార్కెట్ నుండి కొన్ని పండ్లు తీసుకురమ్మని చెప్తాడు. దాంతో అజయ్ పళ్ల మార్కెట్కి వెళ్తాడు. పండుగ సందర్భంగా మార్కెట్ మొత్తం వెలిగిపోతూ ఉంటుంది. అజయ్ పళ్లను బేరమాడుతూ ఉంటాడు. అప్పుడు ఇద్దరు పోలీసులు అక్కడికి వచ్చి ఆ పళ్ళు అమ్ముకునే వ్యక్తి నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేయడం ప్రారంభించారు. దాంతో అతను, నేనిప్పుడు మీకు డబ్బు ఇవ్వలేను, ఈరోజు అనుకున్నంత వ్యాపారం జరగలేదు, కాబట్టి సాయంత్రం రమ్మని ఆ పళ్ళు అమ్ముకునే అతను చెప్పాడు. అదంతా చూస్తున్న అజయ్ వెంటనే వాళ్లతో, సార్ మీరెవరు అని అడిగాడు. ఆ పోలీసులు మొదట అజయ్ను చూసి కోపంగా చూశారు. ఒక సాధారణ వ్యక్తి తమతో ఇలా మాట్లాడుతున్నాడేంటా అనుకుంటూ, నీ పని నువ్వు చూసుకో, ఎక్కువ మాట్లాడితే జైల్లో వేస్తాం అని బెదిరించారు. అప్పుడు అజయ్, అసలు నేనేమన్నాను, మీకు మీ ఉద్యోగ బాధ్యతలను గుర్తు చేశాను అంతే కదా, కానీ మీరు దాన్ని అంగీకరించడం లేదు అన్నాడు. ఈ విషయం విన్న పోలీసులు మరింత రెచ్చిపోయి, ఏం చేస్తామో చూడు అన్నారు. అయినా ఈ పళ్లవాళ్ల దగ్గర డబ్బులు కట్టించుకునే పని మున్సిపాలిటీ వాళ్ళది, మీ పని ప్రజలను రక్షించడం అంతే కదా అన్నాడు అజయ్. ఇప్పుడు పోలీసులు అతన్ని పట్టుకున్నారు. పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అక్కడ ఉన్న పోలీసులు ఏం చేశారు అని అడిగేసరికి జరిగిందంతా వాళ్ళు చెప్పారు. తర్వాత పోలీస్ స్టేషన్కి ఇంకా కొంతమంది ఆఫీసర్స్ వచ్చి అజయ్ని చూసి సెల్యూట్ చేసేసరికి అక్కడి వాళ్ళు ఆశ్చర్యపోతారు. అజయ్ ఎవరా అనుకుంటూ ఉంటారు. వెంటనే అతనికి వాళ్ళు కూడా సెల్యూట్ చేస్తారు. ఇక ఆ స్టేషన్ ఎస్పీ కానిస్టేబుల్ని గట్టిగా చెంపదెబ్బ కొట్టాడు. నువ్వు ఎవరిని లాకప్లో వేశావా తెలుసా అని సీరియస్గా అడిగాడు. అతను ఢిల్లీ డిఎం, నీ అక్రమాల గురించి డైరెక్ట్గా తెలుసుకోవడానికి ఆయన ఇక్కడికొచ్చారు అని చెప్పాడు. దాంతో ఆ కానిస్టేబుల్ షాక్ అయిపోయాడు. చేసిన తప్పు క్షమించాలని కోరతాడు. పాట్నా డిఎం ఎస్పీ చెప్పినట్టు ఆయన ఆదేశాల మేరకు వాళ్ళని సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఆయన సస్పెన్షన్కు గురి కావడంతో అన్ని పోలీస్ స్టేషన్ల పోలీసులు వెంటనే ఆయనకు క్షమాపణలు చెప్పారు. సార్, మమ్మల్ని క్షమించండి, మేం తప్పు చేశాం అన్నారు పశ్చాత్తాపపడుతూ. మీరు డిఎం అని మాకు తెలీదు అనేసరికి మిమ్మల్ని ప్రజల భద్రత కోసం ఇక్కడ ఉంచారు, అంతేకాని వాళ్ళ దగ్గర అక్రమంగా దోపిడీ చేయడానికి కాదు అన్నారు డిఎం. ఇలాంటి పనులు చేయబట్టే పోలీసు వ్యవస్థను ఎవరూ నమ్మడం లేదు. ప్రజలను రక్షించడానికి ప్రభుత్వం మీకు డబ్బు చెల్లిస్తుంది, కానీ మీరు మీ సొంత జేబులు నింపుకోవడానికి ఇలా చేస్తారు. కాబట్టి మీకు కానిస్టేబుల్గా ఉండే హక్కు లేదు. మీరు ఇలా చేసినందుకు నేను సిగ్గుపడాలి అన్నాడు. అలా అతను ఆ పోలీసుల్లో మార్పు తెస్తాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఢిల్లీ డిఎం ఛట్ పూజను జరుపుకోవడానికి తన గ్రామానికి వెళ్ళాడు. ఇక అక్కడి నుంచి పండ్లు కొనుక్కోవడానికి దుకాణానికి వెళ్ళాడు. అయితే